Tungabhadra dam పంతొమ్మిదవ గేట్ కొట్టుకుపోవడంతో ప్రవాహం పెద్ద ఎత్తున కిందకు వెళుతోంది. ఇవాళ tungabhadra డ్యాంకు వెళ్లిన ఏపీ మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ కట్టను పరిశీలించారు. అక్కడి ప్రస్తుత పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. బోర్డు అధికారులతో సమావేశమయ్యారు. దీనిపైన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు.
రామానాయుడు అదేవిధంగా పయ్యావుల కేశవ్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ రోజు మనం చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం, ఏంటి అసలు సిచ్యువేషన్ ఎట్లా కనిపిస్తుంది?
పరిస్థితి చూసిన తర్వాత దాని మీద వివరాలన్నీ మాట్లాడడం జరుగుతుంది.
మంత్రులు ఇద్దరు కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాము. ముఖ్యంగా ఇప్పటికే దీని మీద ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ దృష్టి సారించింది. ముఖ్యంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు వృధా కాకుండా కూడా ఈ డ్యామ్ కట్టను, ఈ గేటును ఏదైతే మూసివేయాలని చెప్పి మూసివేయాలనే పరిస్థితిలో ఉన్నారు. సార్,
ఇప్పుడే ప్రాజెక్టు సందర్శనకు రావడం జరిగింది. మంత్రి రామనాయుడు గారు కూడా రావడం జరిగింది. సంబంధిత అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులు, మన కన్నయ్య నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒక గంట లోపల తాజాగా ఏంటి పరిస్థితి, భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక ఏంటి అనేటువంటిది కూడా అంచనా వేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న మార్నింగే చాలా అర్లీ మార్నింగ్ పొద్దున్నే చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి ఎఫర్ట్ పెట్టండి, ప్రతి చుక్కని ఆదా చేసేటువంటి ప్రయత్నం చేయండి. అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, అటు బళ్ళారి ఈ రైతాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎఫర్ట్లో వన్ పర్సెంట్ కూడా తక్కువ ఉండకూడదు అనేటువంటిది, జరిగినటువంటి సంఘటన మీద ఎట్లా ముందుకెళ్ళాలి అనేటువంటిది పెట్టుకుని తర్వాత యాక్షన్ ప్లాన్ ఏంటి అనేటువంటిది చెప్పడం జరిగింది.
పంతొమ్మిదో గేట్ ఏదైతే కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఇది పురాతనమైనటువంటి అంటే దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల ప్రాజెక్టు కావడం వల్ల ఏదైతే ఆ గేటుకి సంబంధించి నలభై ఐదు సంవత్సరాలే దాని లైఫ్, బట్ ఇది సెవెంటీ ఇయర్స్ అవడం వల్ల మరి ఆ ప్రాబ్లం వచ్చింది అనేది ప్రాథమికంగా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ గేట్ స్థానంలో కూడా మరి పర్టికులర్గా స్టాప్ లాక్ గేట్ ఏదైతే ఉందో మరి అవి ఈ ప్రాజెక్టుకి లేకపోవడం వల్ల తాత్కాలికంగా మరమ్మతులు చేసుకోవడానికి కానీ తాత్కాలిక నీటి నిలుపుదల చేసుకునే అవకాశం లేనటువంటి స్థితిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి కన్నమ్మ నాయుడు గారు ఎవరైతే ఈ యొక్క గేట్ల అమరికలో నిర్మాణంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన హైదరాబాద్లో ఉంటే అంటే మా పోలవరం ప్రాజెక్ట్ గేట్ల అమరికలో కూడా ఆయనకి బాగా సమర్థత ఉన్నటువంటి వ్యక్తి, పూర్తి స్థాయిలో నీరు తగ్గిస్తే అంటే ప్రజెంట్ నూట నాలుగు టీఎంసీలు నీరు ఉంది, మరి కొత్త గేట్ని మళ్ళీ ఆ స్టాప్ లాక్ గేట్ని మనం ఏర్పాటు చేసుకుంటే మొత్తం నీటిని తగ్గిస్తే అది నలభై టీఎంసీలకి పడిపోతే దగ్గర దగ్గర అరవై టీఎంసీలు నీరు వృధాగా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా అంత స్థాయిలో నీటిని తగ్గించకుండా మనం ఈ యొక్క స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలని పరిశీలించమని చెప్పేసి మేము కూడా నిపుణులు కూడా కోరడం జరుగుతూ ఉంది. కొంతమేర నీరు నిలవ ఉండగానే మనం దాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి విషయంలో పరిశీలన చేయమని కోరుతూ ఉన్నాం. దాన్ని ఇప్పుడే ఒకసారి రివ్యూ కూడా అధికారులతో కూడా రివ్యూ చేసి దీనికి కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించి కానీ సిడబ్ల్యూసి కానీ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైతే డిజైనింగ్ సంబంధించినటువంటి సిఈల్ని ఎస్సీల్ని అందరినీ కూడా ఒక బృందాన్ని కూడా ఇక్కడ మేము పంపించడం జరిగింది.
ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో అందించడానికి సిద్ధంగా ఉన్నామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మెసేజ్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేయడం ద్వారా పర్టికులర్గా ఏదైతే అనంతపురం, కర్నూలు, కడప ఏదైతే అత్యంత కరువు జిల్లాలు ఏవైతే ఉన్నాయో మరి వారికి నీటిని అందించేటువంటి విధంగా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే అసలు డ్యామే నిండినటువంటి పరిస్థితి, వీళ్ళ అదృష్టవశాత్తు డ్యామ్ నిండినా కూడా ఆ వృధాగా పోతూ ఉంటే చాలా బాధ, ఆవేదన కలుగుతోంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసి పట్టి ఆఖరి ఆయకట్టు వరకు పంపించాలనేటువంటి ఆయన ఆలోచన ప్రకారం మేమందరం కూడా పనిచేస్తాం. ఈ యొక్క తాత్కాలిక గేటు కూడా ఆల్రెడీ హిందుస్థాన్ వాళ్ళు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇక అరవై ఇంటూ ఇరవై ఇది చాలా భారీ సైజు గేటు కావడం వల్ల ఆ లెవెల్లో మనం దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం సాధ్యం కాదనేటువంటి ఆలోచనతో అరవై ఇంటూ నాలుగు చొప్పున అంటే ఐదు గేట్ల చొప్పున తయారు చేసి వన్ బై వన్ అంటే ప్రజెంట్ ఇమీడియట్లీ కనీసం టూ త్రీ గేట్స్నైనా అరవై ఇంటూ నాలుగు చొప్పున ఏర్పాటు చేసుకుని కొంత నీటిని నిల్వ చేసుకుంటూ ఫోర్కాస్ట్ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ ద్వారా మళ్ళీ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు కాబట్టి మనం ఏదైనా వీలున్నంత వరకు తొందరగా మనం ఫిల్ చేసుకుంటే, పూర్తి చేసుకుంటే రేపు రాబోయేటువంటి వర్షపు నీటిని మళ్ళీ నిలువ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సాయశక్తులు మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు అయితే నిర్మాణం చేస్తున్నాం కానీ పదుల కోట్లలో అయ్యేటువంటి మెయింటెనెన్స్ని ప్రభుత్వాలు విస్మరించడంతో ఇటువంటి ప్రాజెక్టులకు కానీ జలాశయాలకు కానీ ఇటువంటి ఇబ్బంది ఏర్పడుతున్నది వాస్తవం. ప్రతి బ్యారేజీ, ప్రతి ప్రాజెక్టు, ప్రతి రిజర్వాయర్ కూడా గత ఐదు సంవత్సరాల ఏదైతే కనీసం మెయింటెనెన్స్ కూడా లేక తుప్పు పట్టి రోప్స్ కానీ లాక్స్ కానీ ఏదైతే డోర్స్ కానీ షట్టర్స్ కానీ అన్నీ కూడా ఊడిపోయేటువంటి పరిస్థితులు, తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉన్నటువంటి పరిస్థితి వాస్తవం. ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్ తీసుకుని దాన్ని ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీ వర్క్స్ కింద ఎట్లా టేకప్ చేయాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి అనే దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక అయితే తీసుకుని ముందుకెళ్తాం.
ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా ఇక్కడ డ్యామ్ పరిశీలనకు వచ్చారు. పూర్తి స్థాయిలో ఈ గేట్ నిర్మాణాన్ని అంటే తాత్కాలిక గేటును ఒకటి రెండు రోజుల్లో పూర్తి చేసే పనిలో ఉన్నామని చెప్పి కూడా చూస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, tungabhadra dam నుంచి.